Bengaluru Chinnaswamy stadium వద్ద జరిగిన ఐపీఎల్ విజయోత్సవ తొక్కిసలాటలో పదకొండు మంది మరణించారు, యాభై మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా ఆగ్రహం వెల్లుబుకుతోంది. ఈ క్రమంలో ఆర్సీబీ ప్లేయర్ విరాట్ కోహ్లీని అరెస్టు చేయాలంటూ సోషల్ మీడియాలో అరెస్ట్ కోహ్లీ హ్యాష్ ట్యాగ్తో ట్రెండ్ చేస్తున్నారు. ఈ ఘటనకు కోహ్లీనే బాధ్యుడని కొందరు ఆరోపిస్తుండగా మరికొందరు ఆర్సీబీ యాజమాన్యానిదే బాధ్యత అంటున్నారు. ఈ కేసులో బెంగళూరు పోలీసులు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే RCB Marketing Head సహా పలువురిని అరెస్టు చేశారు పోలీసులు. బెంగళూరు తొక్కిసలాట దుర్ఘటనపై సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కోహ్లీ మాట్లాడిన మాటలు అతడి చేతల్లో కనిపించలేదంటూ కొందరు విమర్శిస్తున్నారు. కోహ్లీనే స్వయంగా విక్టరీ పెరేడ్ చేయమని చెప్పారని మరికొందరు ఆరోపిస్తున్నారు. ఇంత పెద్ద ఘటన జరిగినా కనీసం మృతుల కుటుంబాలను పరామర్శించకుండా లండన్ వెళ్లేందుకు విరాట్ కోహ్లీ ప్రయత్నిస్తున్నట్టు మరికొందరు నెటిజన్స్ క్లెయిమ్ చేస్తున్నారు. మరోవైపు తొక్కిసలాటకు సంబంధించి విరాట్ కోహ్లీని తప్పుపట్టడం సరికాదంటూ కొంతమంది అంటున్నారు. వేడుకను నిర్వహించింది ఆర్సీబీ యాజమాన్యం, కర్ణాటక ప్రభుత్వమని గుర్తు చేస్తున్నారు. స్టేడియం బయట ప్రజలు చనిపోతున్నా వేడుకను ఎందుకు ఆపలేదని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. దీనికి ఆర్సీబీ యాజమాన్యమే బాధ్యత వహించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ప్రజలు చనిపోతున్న సమయంలో ఆర్సీబీ ఆటగాళ్లు ట్రోఫీని ఎత్తుకొని సంబరాలు చేసుకోవడం బాధాకరంగా ఉందని తమ తమ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. అయితే ఇందులో కోహ్లీ తప్పేమీ లేదని, జనాలే అతన్ని చూడ్డానికి వచ్చారని సమర్థించుకుంటున్నారు. ఈ విషయంపై కోహ్లీని నిందించడం సరికాదని చెప్తున్నారు. మరోవైపు తొక్కిసలాట ఘటనను కర్ణాటక ప్రభుత్వం సీరియస్గానే తీసుకుంది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఆదేశాల మేరకు ఈ ఘటనకు సంబంధించిన ఇప్పటికే బెంగళూరు పోలీసులు కొందరిని అరెస్టు చేశారు. వారిలో R C B marketing head Nikhil Sosale కూడా ఉన్నారు. ముంబైకి వెళ్లేందుకు ప్రయత్నించగా విమానాశ్రయంలో అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు వద్దని చెప్పినా వినకుండా సోసాలే సోషల్ మీడియాలో విక్టరీ పెరేడ్ గురించి పోస్టు చేశారని ఆరోపణలొస్తున్నాయి. ఈ కారణంగానే జనం భారీగా తరలి వచ్చారని అంటున్నారు. నిఖిల్తో పాటు ఈ వేడుకలను నిర్వహించిన D N A Entertainments Networks Private Limited organisers Sunil Mathew, Kiran, సుమంత్లను పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం ఈ ఘటనపై విచారణ జరుగుతోంది. ఈ క్రమంలోనే కొందరు నెటిజన్లు విరాట్ కోహ్లీని కూడా అరెస్టు చేయాలంటూ సోషల్ మీడియాలో డిమాండ్ చేస్తున్నారు.